భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు!
ప్రకటించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి యాభై మంది కూడా వేణుగోపాల స్వామి గుడి వద్దకు తరలి రావ తరలి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై. అందరూ కూడా గుర్తుంచుకోండి, వ్యాపారస్తులందరికీ కూడా మనవి. హిందూ పరిషత్ ఈ వారంలో సంఘటనలు గమనిస్తే పెహల్గాం కాశ్మీరులో జరిగిన సంఘటనకి మూలాలన్నీ కూడా మనం గమనించాలి. దేశవ్యాప్తంగా అనేక మంది టూరిస్టులు జీవితంలో ఒకసారి వెళ్తారు కాశ్మీర్ పర్యటనకి. వెళ్ళిన వారి మీద, అమాయకులైన వారి మీద ఉగ్రలై ఉగ్రవాదులైన వారు, సాయుధులైన వారు, పాకిస్తాన్తో ప్రేరేపించబడ్డ ఉగ్రవాదులు నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద గుళ్ళ వర్షం కురిపించారు. తద్వారా ఇరవై ఎనిమిది మంది ఆసువులు బాశారు. అది కూడా అవమానకరమైన రీతిలో చంపారు వారు. ఇటువంటి నీచమైన సంఘటన, హేయమైన చర్య శూరులైన వారు చేసే పని కాదు. ఉగ్రవాదులు పిరికివారు, నపుంసకులు. అటువంటి వారు దేనికి పనికిరారు. ప్రపంచంలో బతకడం చేతకాక, తిండి సంపాదించుకోవడం చేతకాక ఉగ్రవాదం అనే వ్యాపారం అనే వృత్తిని చేపట్టారు వారు. ప్రపంచం మొత్తం సంపాదించే వాళ్ళ నుంచి దోచుకోవడమే వాళ్ళ పని. ఇటువంటి హేయమైన చర్యలు ప్రపంచమంతా నిరసిస్తున్న వాళ్ళకు సిగ్గు ఎగ్గు ఏ కోరణాన లేనే లేదు. భారత ప్రభుత్వం, భారతీయులందరూ కూడా కష్టించి పనిచేసే గుణము కలవారు. కానీ వీరు ఉచితంగా లోకులు సంపాదించింది దోచుకోదాం, వాళ్ళను చంపి వాళ్ళ మీద మన భవనాలు నిర్మించుకుందామనే హేయమైన భావన, ఆలోచన కలిగిన వారు అన్నమాట. ప్రపంచమంతా కూడా ఇటువంటి వారిని వెలివేయాలి. ఇటువంటి ఉగ్రవాద భావజాలానికి మూలమైన గ్రంథాలను కూడా తగులబెట్టాలి. కాబట్టి మనం అందరం కూడా ఈ ఉగ్రవాద మూలాలను తెలుసుకొని ఈ ఉగ్రవాదాన్ని ప్రపంచం మీద ఈ లో
దారుణంగా చనిపోయారు. వాళ్ళందరినీ ఈ విధంగా చేసినందుకు చాలా బాధపడుతున్నాము. కాబట్టి దీని మీద ఎక్కువ తీవ్రతగా గవర్నమెంట్ వారు కూడా చర్య తీసుకొని ఇది నశింపజేయాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. నా పేరు మద్దు అరవింద్ లక్ష్మి. ఆ, విశ్వ హిందూ పరిషత్లో మండలాధ్యక్షుడు, మాతృశక్తి అధ్యక్షురాలిని. ఆ, మూడు రోజుల క్రితం ఆ, కాశ్మీర్లో పల్గామా దాడుల్లో, ఉగ్రవాదుల దాడుల్లో ఇరవై ఏడు మంది అతి దారుణంగా, అతి కిరాతకంగా చంపారండి. వాళ్ళు ఎంతో సరదాగా సమ్మర్ హాలిడేస్లో పిల్లా పాపలతో, ఫ్యామిలీతో సరదాగా ఎంజాయ్ చేయడానికి వచ్చారు. చివరికి వాళ్ళు అనుకు కళ్ళ కూడా ఊహించరు, ఇల్లు కళ్ళ కూడా ఊహించరు. చివరికి నా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జోహార్ పెహల్గాం అమ్- అమ్- అమరవీరులకు, జోహార్ పెహల్గాం అమరవీరులకు, జోహార్ పెహల్గాం యాత్రికులకు, జోహార్ పెహల్గాం యాత్రికులకు, జోహార్ పెహల్గాం యాత్రికులకు. జై శ్రీరామ్, భారత్ మాతాకి. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి పాకిస్తాన్ ఉగ్రవాదం, నశించాలి పాకిస్తాన్ కుక్కలు, నశించాలి పాకిస్తాన్ కుక్కలు. జై శ్రీరామ్. ఇదిగో చూడమ్మా. జై శ్రీరామ్. జై శ్రీరామ్.